సీఎంపై గులకరాయి డ్రామా కేసులో మైనర్ బాలుడని పోలీసులు అన్యాయంగా అరెస్ట్ చేశారని తెలుగుదేశం అధికార ప్రతినిధి పట్టాభిరామ్ ఆరోపించారు. పులివెందుల వ్యక్తులను సాక్షులుగా పెట్టి వడ్డెర కులస్తుల్ని బలి చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. దొంగ బర్త్ సర్టిఫికేట్ సృష్టించి కోర్టును కూడా తప్పుదోవ పట్టించారని ఆరోపించారు. ఓడిపోతామనే భయంతోనే ఇలాంటి డ్రామాలకు మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ తెరలేపారన్నారు. కేసును తప్పుదోవ పట్టిస్తున్న కాంతిరాణాను సిపి బాధ్యతల నుంచి తప్పించాలని డిమాండ్ చేశారు.
ప్రజల్ని ఇంకా కూడా ఏదో ఒక రకంగా నమ్మించి నాలుగు సానుభూతి ఓట్లు పొందడానికి ప్రయత్నం చేస్తున్నాడో ఈ డ్రామాలన్నీ చూసి నవ్వుకుంటా ఉన్నారు ఈ రోజున. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందేమో కోడికత్తి డ్రామా, ఇప్పుడేమో గులకరాయి డ్రామా. ప్రతిరోజు వీధి నాటకాలు ఆడుతూ ఉన్నాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. వేముల సతీష్ కుమార్ సత్తి అనేటటువంటి ఒక మైనర్ బాలుడిని నాటకంలో బలిపశువం చేయడం కోసం అక్రమంగా అరెస్టు చేసి దానికి సంబంధించినటువంటి రిమాండ్ రిపోర్ట్ను కూడా ఇవాళ మన ముందున్నటువంటి పరిస్థితి. పోలీసులు కూడా ఆ విషయం తెలుసు, తాము అరెస్టు చేసినటువంటి యువకుడు మేజర్ కాదు, అతను ఇంకా మైనర్ బాలుడు తెలిసి దీనిని కప్పిపుచ్చుకోవటం కోసం ఒక ఫేక్ బర్త్ సర్టిఫికేట్ ని సృష్టించారండి. ఇది అతని ఒరిజినల్ ఆధార్ కార్డు, ఇది పోలీసులు సృష్టించినటువంటి ఫేక్ బర్త్ సర్టిఫికేట్. అంటే ఎన్ని రకాలుగా వీళ్ళు తప్పు మీద తప్పు చేసుకుంటూ వెళ్ళిపోతా ఉన్నారు చూడండి. రిమాండ్ రిపోర్ట్లను పంతొమ్మిది సంవత్సరాలు వేస్తారు. ఏమండి కాంతిరాణా గారు, కొద్దిగానే సిగ్గుందా మీ డిపార్ట్మెంట్కి? ఇవి కేసు డైరీలో పోలీసులు సబ్మిట్ చేసినటువంటి విట్నెస్ స్టేట్మెంట్స్. వేముల దుర్గారావు, ఇతను సతీష్ స్నేహితుడైనట్టు, సతీష్ ఇతనితో అరే నేను ముఖ్యమంత్రి గారిని రాయి తీసుకుని కొట్టానని చెప్పినట్టు, మరి ఆ చెప్పిన తర్వాత ఈ దుర్గారావు వాళ్ళ తండ్రికి చెప్తే, ఎల్లయ్య అనే ఆ వ్యక్తికి చెప్తే, ఆ ఎల్లయ్య తన కుమారుడైనటువంటి దుర్గారావుని ఒక విఆర్ఓ దగ్గరికి తీసుకెళ్ళాడంట. అసలు విఆర్ఓకి ఏం సంబంధం అండి? ఇటువంటి దాడి ఘటనలు జరిగితే విఆర్ఓ దగ్గరికి వెళ్తారా, పోలీస్ స్టేషన్కి వెళ్తారా? నేరుగా అంట విఆర్ఓ కార్యాలయానికి తీసుకెళ్లాడంట. ఇదొక ఆశ్చర్యం. దుర్గారావు స్టేట్మెంట్లో మీరే రికార్డ్ చేశారు, ఇది మీరు తయారు చేసిన స్టేట్మెంట్ కాంతిరాణా గారు. రాష్ట్రంలో ఉన్నటువంటి A P child rights commission Apparao గారు, అయ్యా అప్పారావు గారు మీరు ఎక్కడ పనుకొని నిద్రపోతా ఉన్నారో మాకు తెలియట్లా, ఏ మీరు మాట్లాడరా? ఇన్ని లోపాలు ఇన్ని తప్పులు మీ వైపున పెట్టుకుని నిన్న బోండమ్మ గారి ఇంటి ఇంటి దగ్గరికి, కార్యాలయం దగ్గరికి పోలీసులను పంపిస్తారా? వాళ్ళ ప్రజల పక్షాన గట్టిగా పోరాడేటటువంటి వ్యక్తి బోండమ్మ గారు. బోండమ్మ గారి ఇంటికి పోలీసులను తర్వాత పంపిద్ది కానీ ఈ ఫేక్ బర్త్ సర్టిఫికేట్ కి సమాధానం చెప్పండి సార్.